Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ కోసం ఒక గవర్నమెంట్ స్కీమ్ గురించి మాట్లాడదాము. అదేంటంటే ఎవరికైనా బిజినెస్ పెంచాలనుకున్నప్పుడు, అంటే ఎక్స్పాన్షన్ చేయాలనుకున్నప్పుడు, లేదా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి మన ప్రభుత్వం అనేది ఒక స్కీమ్లో ఒక ఫండింగ్ ఇచ్చి, అంటే లోన్ రూపంలో ఒక స్కీమ్లో ఫండింగ్ ఇచ్చి హెల్ప్ చేస్తుంది అన్నమాట. అది ఏంటి, దానికి మనం ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎంత అమౌంట్ అనేది మనకు వస్తుంది, ప్రతిదీ కూడా ఇవాళ మనం ఇక్కడ మాట్లాడదాము. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తే pradhan mantri mudra yojana అనమాట. సో ఈ mudra yojana వచ్చేసి రెండు వేల పదిహేనులో మొదలుపెట్టిన మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. దాని తర్వాత అంటే ఈ లోన్స్ ఎవరికి ఇస్తారంటే ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్స్లో ఉంటారో లేదా సర్వీస్ సెక్టర్స్లో కూడా చాలామందికి లోన్స్ అనేది గ్రాంట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు ఈ ముద్రా యోజనలో రెండు వేల పదిహేనులో ఏప్రిల్ ఎయిత్ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఆ లోన్స్ అనేది ఎంతవరకు ఇస్తారు అంటే పది లక్షల వరకు అప్ టు, అంటే అప్పర్ లిమిట్ వచ్చేసి టెన్ ల్యాక్స్ అనమాట. పది లక్షల వరకు మీకు ఇక్కడ లోన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ లోన్స్ ఇంతవరకు వీళ్ళు పాస్ట్ ఇయర్స్లో చేసిన ఎంత లోన్స్ అనేది వీళ్ళ దగ్గర నుంచి శాంక్షన్ అయింది ప్రతిదీ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అంతేకాకుండా ఎంత అమౌంట్ అనేది శాంక్షన్ చేశారు అండ్ ఏ ఇయర్లో శాంక్షన్ చేశారు, ఒకవేళ మీరు కూడా అప్లై చేస్తే మీకు శాంక్షన్ అవుతుందా లేదా అనేది కూడా మీరు ఇక్కడ చూసి ఆ అంచనా అనేది వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీని తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఈ వెబ్సైట్లో కొన్ని లింక్స్ ఉన్నాయి. సిడ్బి అని ఉంది. సో ఈ సిడ్బి కూడా మీకు ఫండింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అంతేకాకుండా కొన్ని లింక్స్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ pradhan mantri mudra yojana కొన్ని పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయన్నమాట. అంటే గత సంవత్సరంలో ఈ స్కీమ్ కింద ఎలా పని జరిగింది, ఎంతమంది అప్లై చేశారు, ఎంతమందికి లోన్ ఇచ్చారు, ఇవ్వడానికి కారణాలు ఏమున్నాయి, ఇవ్వకపోవడానికి కారణాలు ఏమున్నాయి, ప్రతిదీ కూడా ఈ పర్ఫార్మెన్స్ రిపోర్ట్లో మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కొన్ని లింక్స్ ఉన్నాయి. దాని తర్వాత డాక్యుమెంట్స్ ఉన్నాయన్నమాట. సో సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ pradhan mantri mudra yojana కింద ఎవరైతే లోన్ తీసుకున్నారో వాళ్ళ లోన్ తీసుకున్న వాళ్ళకి మరి వాళ్ళు అంటే ఫ్యూచర్లో బాగా సక్సెస్ఫుల్ అయ్యారా లేదంటే ఫెయిల్ అయ్యారా, వాళ్ళతో ఏం జరిగింది అనేది పూర్తి స్టోరీస్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సక్సెస్ స్టోరీస్లో కూడా ఇక్కడ మూడు భాగాలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అంతేకాకుండా లాస్ట్లో వచ్చేసి ఈవెంట్స్ గ్యాలరీ ఉంది. సో ముద్ర గురించి ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు, ఇనాగ్రేషన్ జరిగినప్పుడు అండ్ ముద్ర కింద వాళ్ళు అవార్డు ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ ఉంది. దీని తర్వాత మనం కింద స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మనకు మూడు సెగ్మెంట్స్ కనిపిస్తాయి. ఒకటి శిశు, కిషోర్ అండ్ తరుణ్ అనమాట. అంటే ఏంటి అంటే శిశు అంటే ఎవరికైతే ఒక చిన్న లోన్ అవసరం ఉంటుందో, వాళ్ళకి చిన్న రిక్వైర్మెంటే ఉంది, అలాంటప్పుడు ఈ శిశు లోన్కి అప్లై చేస్తే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అనేది వాళ్ళకి లోన్ ఈ శిశు కింద వస్తుందన్నమాట. దాని తర్వాత సెకండ్ ఇక్కడ మనం చూసుకుంటే కిషోర్ అంటే ఒక మిడ్ సెగ్మెంట్ అనుకోండి. ఈ లోన్స్ ఇక్కడ మన ముద్రలో చూసుకుంటే ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ అంటే యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఒకవేళ మీకు లోన్ కావాలి అంటే ఈ కిషోర్ కింద మీరు ప్రధాన మంత్రి ముద్రా యోజనలో అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఐదు లక్షల కంటే ఎక్కువ కావాలి అంటే అలాంటప్పుడు తరుణ్లో ఐదు లక్షల నుంచి పది లక్షల మధ్యలో మీకు ఇక్కడ లోన్ అనేది గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఈ వెబ్సైట్కి ఒకసారి ఒకసారి వచ్చిన తర్వాత ఇక్కడ పైన మనకు ఒక ఆప్షన్ ఉంటుంది, login for my Pradhan Mantri Mudra Yojana portal అని. దీని మీద మనం క్లిక్ చేసి ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటే ఇక్కడ మీరు టైప్ చేసి లాగిన్ చేసుకోవచ్చు. అదే ఒకవేళ మీ దగ్గర యూజర్ ఐడి పాస్వర్డ్ లేదు అనుకుంటే అలాంటప్పుడు మీరు ఇక్కడ హోమ్ పేజ్లో కింద ఇప్పటిదాకా మనం ఎక్కడైతే శిశు, కిషోర్, తరుణ్ చూసామో దీని మీద మీరు ఒకసారి క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మీకు ఒక లోన్ అప్లికేషన్ ఉంటుంది కిషోర్ అండ్ తరుణ్కి. దాని తర్వాత మరి శిశువుకి ఒక సపరేట్ అప్లికేషన్ ఉంటుంది. అంతేకాకుండా శిశు అప్లికేషన్కి కావాల్సిన కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే మీకు అవసరం పడుతుందో ఆ డాక్యుమెంట్స్ మీకు ఏమేమి డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేయాలి, ప్రతి డీటెయిల్ కూడా ఇక్కడ ఈ చెక్ లిస్ట్ ఫర్ శిశు అప్లికేషన్లో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఈ డౌన్లోడ్ చేసుకునే అప్లికేషన్ అంతా కూడా ఫిల్ చేసి మీరు వాళ్ళకి ఫామ్ అనేది సబ్మిట్ చేస్తే మీ ప్రాసెస్ అనేది ఇంకా ముందుకు తీసుకెళ్తారు అనమాట. సో తప్పకుండా ఈ వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి. మీకు గనక మీ బిజినెస్లో, మీ వ్యాపారంలో ఒకవేళ ఫండ్స్ అనేది అవసరం పడితే మీరు ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో అప్లై చేసుకొని ఈ లోన్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఈ వీడియో ఎవరికైనా మీరు పనికి వస్తుందని అనుకుంటే వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని Subscribe చేయండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.